హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో Blouse stitching చూపిస్తాను. యాక్చువల్గా ఈ బార్డర్ అనేది మనకి క్లాత్లో రాలేదండి, సపరేట్గా తీసుకుని ఇలా జాయిన్ చేయించుకున్నారు. సో నేను ఇలాగా ఎలా జాయిన్ చేశాను ఏంటనేది ప్రతిదీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన మనం మెజర్మెంట్తో కట్ చేసుకున్న షేప్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. వేస్ట్ క్లాత్ అనేది సేమ్ కలర్ ఉండొచ్చు, లేదంటే దగ్గరగా కూడా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మనకి 2 లేయర్స్ అయితే ఉండాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేయండి. అప్పుడు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు చాలా కార్నర్కి వేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దాము. నెక్ అనమాట. నెక్ కట్ చేయకూడదని చెప్పాను కదా, ఎగ్జాక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. మిడిల్లో మార్కింగ్ వేసుకోకపోతే సగం అటు సగం ఇటు క్లియర్గా రాదనమాట. కొంచెం అటు ఇటు అయిపోయి మొత్తం ఫినిషింగ్ పోతుంది. కరెక్ట్గా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుంటే నాకు ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ ఉంది నెక్. అది మనం అలా స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి దగ్గరికి అయిపోతుంది. మీరు ఎంత పెద్ద నెక్ అయినా ఇదే టిప్పు ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఒక పిన్ని పెట్టేసుకోండి జరగకుండా ఉండటానికి. ఓకేనా? ఇలాగా ఇలా పెట్టేసుకుని ఒక పిన్ అనేది పెట్టుకుంటే జరగకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. కరెక్ట్గా రావాలని ఏం లేదు, తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే జరగకుండా లైనింగ్ క్లాత్ అనేది జరగకుండా ఉండటానికి జస్ట్ దాని పక్క నుంచే మనకి చేతితోటి అదుతుంటే తెలుస్తుంది నెక్ హైలైట్ అయినట్టు. సో నేనైతే ఏం చేస్తున్నానంటే ఆ పక్క నుంచే చూడండి, ఆ నెక్ పక్క నుంచే స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు ఇలాగ తిరిగేసేసుకుని ఇప్పుడు మళ్ళీ పక్క నుంచి వెళ్ళాలన్నమాట. అలా చేయటం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పావించంత ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఈ క్లాత్ అనేది వేస్ట్ కాదండి, ఉక్సుపట్టి కాజాపట్టికి వాడుకోవచ్చు. రౌండ్ తిరిగే చోట లైట్గా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకోండి. ఓకేనా? రౌండ్ తిరిగే చోట మీరు ఇలాంటి టిప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం కూడాని.
మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని పక్కనే కుట్టు పడేటట్టు వెళ్ళండి. చూసుకోండి, నాకైతే ఏమీ పూసలేం అడ్డు రాలేదు, నాకు బాగానే వచ్చింది, అందుకనే స్లోగా వెళ్తున్నాను. ఒక పాదం పట్టేటట్టు చూసుకోండి, రెండో పాదం మిషన్ మీదకి వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా ఇలా చేయటం వల్ల మనకి లోపల ఉన్న లైనింగ్ క్లాత్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత రాకుండా ఉంటుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోండి. ఏమైనా పూసలు ఉంటే తీసేసేయండి, లేకపోతే సూది ఇరిగిపోతుంది. ఇలా మొత్తం ఇలా నీట్గా మెల్లగా వెళ్ళాలి. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కొంచెం ఒక పూస అడ్డొచ్చింది, అది తీసేసాను. చేతితో అద్దుకుంటూ స్లోగా స్టిచ్ వేసుకోండి, తొందర ఏం లేదు. సో మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చిందండి ఫైనల్ లుక్ అనేది. చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా తిప్పేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నెక్ డీప్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఓకేనా? ఎక్కువ తక్కువ ఉండకూడదు. మనం ఎలాగైతే మెజర్ చేసామో అలాగా. దీన్ని కూడా సేమ్ మామూలుగా స్టిచ్ వేసేసుకోండి, ఇదేమంత కరెక్ట్ కాదు. మళ్ళీ తిప్పుకుని కరెక్ట్గా వేసుకోండి, నెక్ పక్క నుంచి వెళ్ళేటట్టు వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఈ కార్నర్కి ఇలాగా కుట్టుకుంటూ వచ్చేయాలి, ఇలా నీట్గా సర్దుకుంటూ. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఎక్కడ ఉన్నాయో చిన్న చిన్న కట్స్ లాగా పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే నేనైతే మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కుట్టేస్తాను, ఎందుకంటే ఉక్స్ పట్టి వైపుకి మనకి వర్క్ ఉంటుంది కదా. ఆ తర్వాత నేను కాజా పట్టి కుడతాను అనమాట. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. అయితే నేను నెక్ చెక్ చేసుకుంటున్నానండి, కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చేసింది. అయితే రెండో సైడ్ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడు, అది లైనింగ్ పెట్టి జాయిన్ చేసేసాను, సెల్ఫ్ పైపింగ్ వేసేద్దామని చెప్పేసి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చేసిందండి, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇప్పుడు నేను వర్క్ ఉన్న వైపుకైతే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకొని షోల్డర్కి తిన్నగా వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ చూడండి. తర్వాత వచ్చేసి ఇలాగా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ వేసేసుకోవాలి. ఇది అయిపోయిందండి. చూడండి షేప్ ఇలా ఉంటుంది. రెండోది కూడా అదే వేసేసుకుందాం. డాట్ అనేది షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్. తర్వాత ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇంకొక డాట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే వర్క్ ఉన్న వైపుకి ముందైతే నీట్గా రెడీ చేసేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఇటువైపుకి నాకైతే ఉక్సు పట్టి వస్తుంది. ఉక్సు పట్టి కోసం కాటన్ క్లాత్ని, మన లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ హైట్ తీసుకోవాలన్నమాట. సో ముందుగా తయారు చేసి పెట్టేసుకుంటాను నేనైతే. ఎప్పుడు కూడా కాజా పట్టి రెడీ చేసుకుంటాను ఫస్ట్, కానీ ఇలాగ మొగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఉక్సు పట్టి అనమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. కింద కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ కింద కూడా ఫోల్డింగ్ చేసేసేయండి. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి, లోపలికి, బయట ఏం కనిపించకూడదు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. సో మనకైతే ఒక సైడ్ రెడీ అయిపోయింది. రెండో సైడ్ కుట్టుకునేటప్పుడు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. అక్కడికి రావాలి డాట్ అనేది యాక్చువల్గా. సో నేనైతే ఇప్పేసి మళ్ళీ కుడతాను. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ చూడండి, షేప్ బెల్ట్ ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే ఉక్సు పట్టి కాజపట్టి చేంజ్ రాదనమాట. నార్మల్ బ్లౌజులకి వర్క్ బ్లౌజులకి ఇదే డిఫరెంట్. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి నాకు ఇంత డిఫరెన్స్ వచ్చింది, ఓకేనా. అంటే మనకి డాట్ అనేది ఇక్కడ నాకు ఎక్స్ట్రా క్లాత్ ఒకటి ఉందిలేండి, మరి నేను కుట్టిన దానికన్నా పక్కకి కట్ చేశాను. ఏమైనా ప్రాబ్లం అయితే డాట్స్ దగ్గర కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. కాజాపట్టి కోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి కన్నా ఎక్కువ ఉండాలి. లైనింగ్ క్లాత్ కూడా 3 ఇంచులు వెడల్పుతో తీసుకోవాలి.
చూడండి, నాకు నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, దాన్ని వాడుతున్నాను అనమాట. అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇవ్వండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొకటి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఎక్కడ దాకా వచ్చిందో. నాకు ఇక్కడికి వచ్చిందండి. అంటే మనకు అక్కడ పైపింగ్ అనేది సరిపోతుంది, లేదంటే మీకు హెమ్మింగ్ పట్టి అయినా వేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను. పైపింగ్ కోసం క్లాత్ ఎక్కువ లేదు, అయినా హెమ్మింగ్ పట్టి అయితేనే బెస్ట్ అండి. ఎందుకంటే నాకు ఖర్చులు అనేవి ఎక్కువే ఉన్నాయన్నమాట. పైపింగ్ వేస్తే మళ్ళీ అది కవర్ అవ్వదు. ఉక్సు పట్టి అనేది కాజా పట్టి కన్నా తక్కువ ఉందన్నమాట. నేను పైపింగ్ వేసే కన్నా హెమ్మింగ్ వేస్తేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటూ వెళ్ళాలి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను హెమ్మింగ్ పట్టి కోసం. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. మనకు ఇప్పుడు చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలా చెక్ చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా చూసుకోండి, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వస్తుంది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది, మన చేతిలోనే ఉంటుంది అంతా కూడాని. సో అయిపోయిందండి ఇది కూడాని. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేద్దాం. బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసేసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. నడుము పట్టి జాయిన్ చేసుకున్న తర్వాత నడుము దగ్గర లూజ్ మార్కింగ్ కూడా వేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని జాయిన్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి.
అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం బార్డర్ జాయిన్ చేయాలి కదా, సో దీనికోసం నేను బార్డర్ తీసుకున్నాను కదా, కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ వేసుకోండి బార్డర్కి. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా మిడిల్లో రావాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంత క్లాత్ ఫోల్డింగ్ చేస్తే లావుగా కనిపిస్తుంది కదా. మనం ఏం చేయాలంటే ఇది ఎక్కడి వరకు అయితే కావాలో అక్కడ వరకు ఉంచుకుని కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను ఇంత క్లాత్ వేస్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఐరన్ చేసుకోవాలి, తర్వాత ఫినిషింగ్ బాగుంటుంది. చాలా తక్కువ హీట్లో పెట్టుకుని ఐరన్ చేసుకోవాలండి, పట్టు కదా కాలిపోతుంది అనమాట. ఇలాగ కొంచెం స్లోగానే వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. హ్యాండ్కి వేసిన ఆ లైన్ ఉన్నది కదా, ఆ లైన్ కనిపించాలన్నమాట. లైన్ కనిపిస్తూ మనం బార్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇది మిడిల్ అనమాట. ఓకేనా, ఇది మిడిల్. ఇప్పుడు మనం లైనింగ్ని జాయిన్ చేసేద్దాం. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తిప్పేసుకోండి. ఇలా పెట్టేసుకుని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఐరన్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలాగ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసేయండి. నాకు బాగానే వచ్చేసింది. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. హ్యాండ్కి బార్డర్ వేయాలనుకుంటే ఇలా వేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. నేను చెప్పాను కదా ముందు హ్యాండ్లో ఎలాగైతే నేను బార్డర్ జాయిన్ చేసుకున్నానో అలాగే జాయిన్ చేసుకున్నాను. ఇలా నీట్గా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అయిపోయిందండి. ఇక్కడ మిడిల్లో వస్తుంది అనమాట. హ్యాండ్ని మిడిల్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇదంతా జాయిన్ చేసుకున్న తర్వాత పూసలు వస్తాయి, జాగ్రత్త. నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో, అందుకని మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది. కానీ పూసలు వస్తే చాలా తక్కువగా స్పీడ్ తోటి స్టిచ్ వేయాలన్నమాట, ఫాస్ట్గా వెళ్ళిపోకూడదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా, ఇలా నీట్గా. ఓకేనా, అయిపోయింది కదా. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. అలా చూసుకోవాలన్నమాట. మిడిల్లో చిన్న టక్ ఇస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నేను ఓవర్లాక్ చేస్తానండి. 2 స్టిచ్చెస్ వేస్తున్నాను. ఓవర్లాక్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ వేస్తాను. ఇక్కడ అంతే. ఇక్కడ హెమ్మింగ్ పట్టి ఉంది కదా, లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇక్కడ మనకి పూసలు ఉన్నాయి కదా, తీసేసేయాలన్నమాట. లేకపోతే ఓవర్లాక్ సూది ఇరిగిపోతుంది, మళ్ళీ పెట్టాలంటే చాలా ఇబ్బంది. మన నార్మల్ సూదిలా కాదు, అది చాలా ఇబ్బంది పడాలి పెట్టాలంటే. ఒకసారి ఇరిగిపోయింది, ఇబ్బంది పడ్డాను. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేద్దాం. ఓవర్లాక్ చేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా పూసలు ఏముంటే తీసేసేయండి. అయిపోయింది. ఇక్కడ కూడా లోపల క్లాత్ బయటకు రాకుండా ఒక స్టిచ్ వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఫినిషింగ్ అనేది మంచిగా వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ని షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఫస్ట్, లేకపోతే ఒకవైపు సరిగ్గా ఉంటుంది, ఇంకోవైపు జారిపోతూ ఉంటుంది అనమాట. కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. హ్యాండ్ దగ్గర మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చాం కదా, ఆ టక్ షోల్డర్ దగ్గర పెట్టుకుని మన వైపుకి ఒక స్టిచ్ వేయాలి, ఆపోజిట్లో ఒక స్టిచ్ వేయాలన్నమాట. దేని దానికి సపరేట్గా లెఫ్ట్ రైట్, ఓకేనా? అంటే ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ రండి, సరిపోతుంది.
ఇటు సైడ్ కూడా అంతే, చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. రెండోది కూడా అంతేనండి. ఈ మిడిల్లో ఇలా పెట్టేసుకుని ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా జాయిన్ చేసుకోవాలి. సపరేట్గా జాయిన్ చేసుకోకపోతే మీకు ఒకవైపుకి లాగేసినట్టు ఉంటుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా కుట్టేయచ్చండి బ్లౌజ్ అయితే. మనం ఒక్క చిన్న చిన్న టిప్స్ కొంచెం జాగ్రత్తగా, అంటే నార్మల్ బ్లౌజ్ కన్నా చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట, ఆలోచించి తొందర తొందరగా కుట్టుకోకూడదు. సో ఫైనల్గా అయితే నడుము లూజు అన్నీ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు నేను కటింగ్లో మార్కింగ్ వేసినా కూడా మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ లూజ్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, అంటే ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. స్ట్రేట్గా కుట్టు కూడా వచ్చేస్తుందండి, వంక టింకరగా రాదు. మనకి చంక కింద లూజు టైట్లు అవి ఏం రావు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ను కూడా కట్ చేసేయండి ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని రెండో సైడ్ అనమాట. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇది రెండో సైడు. రెండో సైడ్ కూడా ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజు నడుము లూజు అవన్నీ కరెక్ట్గా చూసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత మూడో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఎడ్జ్ ఒక స్టిచ్ వేసేసుకుని ఓవర్లాక్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నామంటే సరిపోతుంది. సో ఫైనల్గా నాకైతే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే ఇంతే బాగా ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ మీ దగ్గరికి వస్తారు కస్టమర్స్, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే. చాలామంది ఏమనుకుంటారంటే ఇలాగా బొటిక్లో కుట్టించుకోవచ్చు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు అనుకుంటారు. కానీ మనం ఇలాగ ఫినిషింగ్ ఇచ్చామనుకోండి అవి కూడా మన దగ్గరికి వస్తాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.